Sri Gorli Srinivasa Rao garu రచించిన కథ వడ్ల గింజలలో బియ్యం గింజ. ఎకరాకి నలభై బస్తాల చొప్పున మూడెకరాలకి నూటిరవై బస్తాలు. నీ వడ్లకి బస్తాకి వెయ్యి మీద యాభై ఇస్తానన్నాను కదా, మొత్తం మీద ఎంత అవుద్ది? నోట్లోనే లెక్కలు వేసుకుంటూ అన్నాడు బుల్లబ్బాయి. అదేంటి బుల్లబ్బాయి, మా అన్నకు వెయ్యి మీద అరవై ఇస్తానన్నావంట కదా, నాకు పది తగ్గించావేంటి? నాకు అదే రేటు ఇయ్యి అన్నాడు నారాయణ. నువ్వు కుప్పలు వేసినప్పుడు నీ పంట నాణ్యం చూశాను కదా, నీకు అంతే రేటు వస్తాది. నువ్వు సరే అన్నాకే కదా లోడు తీసుకెళ్లాను. ఇప్పుడు మాట మారిస్తే కుదరదు. అయినా నేను లెక్క పెట్టేటప్పుడు నన్ను తిరకాసు పెడతావేంటి విసుగ్గా అని మళ్లీ నోట్లో లెక్క వేసుకోసాగాడు బుల్లబ్బాయి. ఒక లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు అంది అక్కడే కూర్చుని బియ్యంలో వడ్లు ఏరుతున్న సీత. గుర్రుగా చూశాడు బుల్లబ్బాయి ఆమె వైపు. ఎటువంటి లెక్కైనా నోటితో చేసేస్తుంది సీత. అయినా వ్యాపారం అంటే లెక్కలొకటేనా ఏంటి? ఎంతమందితో మాట్లాడాలి, ఎన్ని ఎత్తులు పై ఎత్తులు ఉంటాయి, ఆదమరిచి ఉంటే ముంచేస్తారు ఈ జనాలు అనుకున్నాడు బుల్లబ్బాయి. నీకెందుకు ఈ లెక్కలవీను, వెళ్ళి ఆ పలక తీసుకురా, నా లెక్కలు నేను చేసుకోగలను గాని అన్నాడు బుల్లబ్బాయి భార్యను విసుక్కుంటూ. చేట పక్కన పెట్టి లేచి వెళ్ళి పలక బలపం తెచ్చి ఇచ్చింది సీత. ఆమె చెంగు అందుకుని పలక తుడుచుకున్నాడు బుల్లబ్బాయి. నా చీరే దొరికిందేంటి నీ పలక తుడుచుకోవడానికి కసురుకుంది సీత. అది కాదే, నాకు అచ్చొచ్చిందే అన్నాడు బుల్లబ్బాయి నవ్వుతూ. చాల్లే సంబడం అని మూతి తిప్పుకుంది సీత మనసులో అతని మాటలకు సంతోషిస్తూనే. తర్వాత తన చేట పుచ్చుకుని వంటగదిలోకి నడిచింది. ఆ ఇదిగో నీకు ఇవ్వాల్సింది ఒక లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు అన్నాడు బుల్లబ్బాయి పలక మీద లెక్కలేసి. బుల్లబ్బాయి ఆ ఊళ్ళోనూ చుట్టుపక్కల ఊళ్లలోనూ ధాన్యం కొనుగోలు చేసి దాన్ని రైస్ మిల్లులకు అమ్మి పెడుతుంటాడు. మనిషి మాట మీద నిలబడతాడు. ఎవరి కష్టాన్ని ఊరికే పడేసుకునే రకం కాదు. నిజాయితీగా వ్యాపారం చేయడంలో అతని తర్వాతే ఎవరైనా. ఏంటో బుల్లబ్బాయ్, నువ్వు ఇచ్చేది న్యాయమే అనుకో, కాని ఇంటిదానికి ఈ మధ్య ఒళ్ళు బాగుండడం లేదు. ఆ మందులకే సానా ఖర్చవుతుందనుకో, అందుకే అడిగా, ఏటనుకోకు అన్నాడు నారాయణ. సర్లే, ఈ ఐదొందలు పట్టుకెళ్ళు, మందుల కన్నా పనికొస్తాయి అన్నాడు బుల్లబ్బాయి. నువ్వు చల్లగా ఉండాలి బుల్లబ్బాయి అన్నాడు నారాయణ కళ్లలో ఊరుతున్న చెమ్మను దాచుకునే ప్రయత్నం చేయకుండా. చిన్న చిరునవ్వు నవ్వి మిగిలిన రైతుల లెక్కలు చూడసాగాడు బుల్లబ్బాయి. ఆ ఊళ్ళో రైతులకు అవసరానికి అప్పులిచ్చి ఆదుకునే వ్యాపారం కనకారావుది. అతను కూడా రైతుల దగ్గర వడ్లు కొంటాడు. ఇది వరకు అందరూ అతనికే తమ పంట అమ్మేవారు. బుల్లబ్బాయి మంచి రేటు ఇస్తూ ఉండడంతో మెల్లమెల్లగా అతని వైపుకి తిరిగిపోయారు. బుల్లబ్బాయి గత పదేళ్లలో ఆ చుట్టుపక్కల గ్రామాలలో కమిషన్ వ్యాపారంలో బాగానే నిలదొక్కున్నాడు. క్రమేపీ రైతులు కూడా పెట్టుబడి కోసం అతని దగ్గరికే వెళ్లసాగారు. కనకారావు దగ్గరకు పెట్టుబడి కోసం వెళ్లేవాళ్లు తగ్గిపోయారు. అందుకే కమిషన్ వ్యాపారం నుంచి వడ్డీ వ్యాపారం వైపుకి మళ్ళాడు కనకారావు. డబ్బు చేత పుచ్చుకుని బుల్లబ్బాయి ఇంటి మెట్లు దిగుతూ ఉంటే ఎదురింట్లోని కనకరావు నారాయణ అని కేకేశాడు. మీ దగ్గరికే వత్తన్నానండి అన్నాడు నారాయణ అటు అడుగులేస్తూ. అదే లేవోయ్ నారాయణ, ఏది నాకు రావలసింది లెక్క చూద్దాం అంటూ పక్కనే బల్ల మీద ఉన్న పుస్తకం చేతిలోకి తీసుకున్నాడు కనకారావు. నారాయణకు బుల్లబ్బాయి ఇచ్చిన డబ్బులో కౌలు ఖర్చులకు, అతని కూతురు పురిటి సమయంలో ఆమెకు అత్యవసరంగా జరిగిన ఆపరేషను, అది డాక్టర్ గారి సహకారంతో కనకారావు ఆడించిన నాటకం అని పాపం నారాయణకెలా తెలుస్తుంది? ఖర్చులకిచ్చిన అప్పులపై వడ్డీ డబ్బులు కట్టించుకున్నాడు కనకరావు. ఇంకేంటి నారాయణ, రెండో పంటకు చేతి నిండా డబ్బులున్నాయిగా నీ దగ్గర, నా అవసరం ఏముంటుందిలే అన్నాడు కనకారావు. అంతా ఆ దేవుడి దయ, పైవాడు నడిపించినట్లే కదయ్యా, వత్తానండి అంటూ వెళ్ళిపోయాడు నారాయణ. చేతిలో ఉన్న లెక్కల పద్దు పక్కనే ఉన్న బల్ల మీద పెట్టి తలెత్తుకుని వెళ్తున్న నారాయణ వైపు ఒక కోర చూపు విసిరి తల తడుముకున్నాడు. బుల్లబ్బాయిగాడు ఉండగా ఈ కమిషన్ వ్యాపారం తిరిగి తన చేతిలోకి రావడం కష్టం అనుకున్నాడు. బుల్లబ్బాయి లేని ఆ గతకాలం ఎంతో మేలుగా అనిపించింది అతనికి. ఆ కాలంలో అతను బస్తాకి ఎంత రేటు కడితే అదే రేటు, రైతులంతా ఆ రేటుకే తమ పంట అమ్ముకోవలసి వచ్చేది. కాని బుల్లబ్బాయి వచ్చాక అన్నీ న్యాయమైన రేట్లు, రైతుకి కష్టానికి ఫలం దొరుకుతోంది. బుల్లబ్బాయి ఇంట్లో నుంచి వచ్చే రైతులు నవ్వు ముఖాలతో వెళ్తున్నారు. వాళ్లల్లో ఇద్దరు ముగ్గురు మాత్రమే కనకారావు దగ్గరికి వచ్చి వడ్డీలు కట్టి వెళ్లారు. కాలానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. అంతా బాగానే ఉన్నప్పుడు చాలా వేగంగా వెళ్ళిపోతుంది. కష్టకాలం వస్తే మాత్రం నత్తనడక నడుస్తూ ఉంటుంది. ఈ రెండూ కాక ఎప్పుడూ ఒకేలా ఉండకపోవడం అనే మరో ప్రత్యేక లక్షణం ఉంది కాలానికి. రెండో పంట చేతికొచ్చే కాలం వచ్చింది. పైనున్న దేవతల అనుగ్రహంతో పంటలు బాగా పండాయి. రెండో పంట చేతికొచ్చే సమయం వచ్చింది. చుట్టుపక్కల ఊళ్లకు వెళ్లి పంటల రేటు గురించి మాట్లాడడానికి బయలుదేరాడు బుల్లబ్బాయి. సీత, ఆ పలకోసారి తెచ్చియ్యవే అన్నాడు బుల్లబ్బాయి. పంటలు కొనుగోలు చేయడానికి బయలుదేరే ప్రతిసారి ఆ పలక మీద శ్రీరామ అని రాసి వెళ్లడం ఒక సెంటిమెంట్ అతనికి. ఆ పలక అందించి వెళ్లబోతుంటే ఆమె కొంగు అందుకుని పలక తుడుచుకోబోయాడు. అతన్ని ఆట పట్టించడానికి తన కొంగును విసురుగా లాగింది సీత. అనుకోకుండా అలా జరిగేసరికి బుల్లబ్బాయి చేతిలోని పలక జారి కింద పడింది. ముక్కలయింది. నిశ్చేష్టురాలైపోయింది సీత. నోరు నొక్కుకుంటూ పగిలిన పలక వైపు బుల్లబ్బాయి వైపు మార్చి మార్చి చూస్తుండిపోయింది.
భళ్ళున పలక పగలగానే గుండె పగిలినట్లయింది బుల్లబ్బాయికి. అతని చిన్నతనం నుంచి జాగ్రత్తగా కాపాడుకుంటున్న పలక అది. దానిపైన లెక్కలు రాస్తే వ్యాపారం లాభసాటిగా ఉంటుందని అతని నమ్మకం. అతనికి బాగా అచ్చొచ్చిన పలక అది. ఆ పలక పగలడానికి సీత కారణం అనిపించింది అతనికి. రెచ్చిపోయి మరీ సీతను తిట్టాడు. ముఖం జేవురించుకుని తనను తిడుతున్న బుల్లబ్బాయి వైపు చూడలేక తల వంచుకుని కళ్ళ నీరు కారుస్తూ కదలకుండా నిలబడింది సీత. విసురుగా బయటికి వెళ్ళిపోయాడు బుల్లబ్బాయి. విరిగిన పలక ముక్కలు అన్నీ ఎత్తి నేలపై కూలబడి ఆ ముక్కలను ఒళ్ళో పెట్టుకుని దిగులుగా కూర్చుంది సీత. బుల్లబ్బాయి అంత పరుషంగా మాట్లాడడం ఆమె ఏనాడూ ఎరగదు. చాలాసేపు అలా తన్ను తాను నిందించుకుంటూ కూర్చుంది. తర్వాత కొంచెం సేపటికి అలా జరగడం ఒక దుస్సకునం అనిపించింది ఆమె మనసుకి. మూలగదిలో ఉన్న దేవుడి పటాల దగ్గరకు వెళ్లి మొక్కుకుంది సీత. బుల్లబ్బాయికి జరగరానిది ఏమీ జరగకుండా కాపాడమని ప్రార్థించింది. బుల్లబ్బాయి భోజనం సమయానికి ఎక్కడున్నా వచ్చేస్తాడు. ఎందుకంటే అతడు తినకుండా సీత తినదు. కాని ఆ రోజు మాత్రం ఒంటిగంటైనా రాలేదు. తన మీద కోపం తగ్గలేదేమో అనుకుంది సీత. సమయం రెండైనా అతను రాకపోయేసరికి కంగారు పడుతూ ఇంట్లోకి బయటికి కాలు కాలిన పిల్లిలా అటు ఇటు తిరగసాగింది. అరుగు మీద వాలు కుర్చీలో బుల్లబ్బాయి తండ్రి భోజనం చేసి కునుకు తీస్తున్నాడు. ఆయనకు కూడా బుల్లబ్బాయి ఇంకా రాకపోవడం ఆందోళన కలిగించింది. అంతలో సీత ఫోన్ మోగింది. బుల్లబ్బాయి నంబర్ నుంచే కాల్ వచ్చింది గాని మాట్లాడింది వేరే వ్యక్తి. బుల్లబ్బాయికి యాక్సిడెంట్ అయిందని, హాస్పిటల్లో ఉన్నాడని సమాచారం అందించాడు ఆ వ్యక్తి. పిడుగు పడినట్లు నిల్చున్న పళంగా కూలబడింది సీత. మామగారు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇచ్చి ఏడుస్తూ హాస్పిటల్కి వెళ్ళింది. బుల్లబ్బాయికి చాలా పెద్ద యాక్సిడెంట్ జరిగిందని, అతన్ని గుద్దేసిన కారు ఆగకుండా వెళ్ళిపోయిందని, వెనక వస్తున్న బండివాళ్లు చూడడంతో అదృష్టవశాత్తు బతికాడని తెలిసింది సీతకు. కాళ్లకు ఫ్రాక్చర్ అవడం వల్ల కదల్లేని పరిస్థితి. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక ఇంటికి తీసుకువచ్చారు బుల్లబ్బాయిని. మంచం దిగకుండా ఉంటే ఆరు వారాల్లో నయమవుతుందని చెప్పారు డాక్టర్ గారు. నన్ను అలా అరుగు మీద కూర్చోబెట్టు సీత, ఇంట్లోనే ఉంటే చాలా బాధగా ఉంది అన్నాడు బుల్లబ్బాయి. బయట తిరుగుతూ అందరితో మాట్లాడుతూ పనిచేసుకునే వాడికి హఠాత్తుగా కదల్లేని పరిస్థితి రావడం అంటే బాధే కదా అనుకుంది సీత. అరుగు మీద మామగారు కూర్చునే చోటికి దగ్గర మరో కుర్చీ వేసి మెల్లగా బుల్లబ్బాయిని తీసుకెళ్లి అక్కడ కూర్చోబెట్టింది.
తండ్రితో ఏవో కాలక్షేపం కబుర్లు మొదలెట్టాడు బుల్లబ్బాయి. ఏమోయ్ బుల్లబ్బాయి, పెద్ద యాక్సిడెంట్ అంటగా అంటూ పలకరించాడు కనకరావు తన అరుగు మీద నుంచే. అవును, ఏదో దేవుడి దయవల్ల బయటపడ్డాను అన్నాడు బుల్లబ్బాయి. అవునులే పాపం, అయినా తెలవక అడుగుతున్నా, నీకు ఈ తిరుగుళ్ళు ఎందుకయ్యా? ఏదన్నా కిరాణా కొట్టు పెట్టుకుంటే వ్యాపారం జరిగిపోద్ది కదా. నువ్వు ఊళ్ళు పట్టి తిరుగుతూ ఆనక నీకేమన్నా అయితే ఆడకూతురు ఒంటరిదైపోదు. ముసలి మామగారు ఒంటరి ఆడది, చూసేవాళ్లకి కడుపు తరుక్కుపోద్ది అన్నాడు కనకారావు. నర్మగర్భంగా విషపు మాటలు మాట్లాడుతున్న కనకరావు పైన ఉవ్వెత్తున కోపం ఎగిసింది బుల్లబ్బాయికి. గొంతు పెద్దది చేసి, ఇదిగో కనకారావు, ఇంకొక్క చెత్త మాట అన్నావో ఊరుకోను అన్నాడు. అదిగో అదే వద్దనేది. చీటికి మాటికి ఆవేశం తెచ్చుకుంటే బ్రెయిన్లో నరాలు చిట్లి బతికినంతకాలం మంచాన పడి ఉండాలి. నరకమయ్యా బాబూ, నరకం. నా మాట విను, సుఖంగా బతుకు లాగించొచ్చు అన్నాడు కనకారావు వెకిలిగా నవ్వుతూ. అరుగు మీద గొడవ విని లోపల్నుంచి పరిగెత్తుకొచ్చింది సీత. ఏమయ్యిందయ్యా, ఎందుకు అరుస్తున్నారు అంది. ఏటీ లేదు సీత, చేతకానోడికి కోపము, మూలనున్న ముసలోడికి పౌరోషము వత్తాయిలే అన్నాడు కనకారావు విలాసంగా నవ్వుతూ. బుల్లబ్బాయి కోపం తారస్థాయికి చేరుకుంది. నోటికి వచ్చిన మాటలు అరవడం మొదలుపెట్టాడు. బుల్లబ్బాయికి ఎదురుగా నుంచుని అతనికి కనకారావు కనబడకుండా అడ్డం నిలబడింది సీత. రెండు చేతులు జోడించి, నెమ్మదించవయ్యా, ఊరిలో కుక్కలు మురుగుతాయి, వాటితో సమంగా మనం మొరగకూడదయ్యా, నా మాట విను అంది. సీత ముఖం చూసి శాంతించాడు బుల్లబ్బాయి. ఇక్కడ కూర్చోలేను, లోపలికి తీసుకెళ్ళు అన్నాడు. వద్దు, ఇది మన అరుగు, వాడు ఏదో చెత్త వాగితే మనం ఇక్కడి నుంచి ఎందుకు వెళ్తాం? ఆడి మాటలు వినకుండా ఉంటే సరి, ఒక్క నిమిషం అలాగే ఉండు, ఇప్పుడే వస్తా అంటూ లోపలికి వెళ్ళి వెంటనే తిరిగి వచ్చింది. ఇయర్ ఫోన్స్ బుల్లబ్బాయి చెవిలో పెట్టి మొబైల్లో పాటలు ఆన్ చేసింది. అతడికి ఇష్టమైన పాటలు శ్రావ్యంగా వీణుల విందు చేస్తుంటే ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నాడు బుల్లబ్బాయి. అతన్ని నుదురు నిమిరింది సీత. పక్కనే ఉన్న మామగారి వైపు చూస్తే ఆయన నవ్వుతూ చూశాడు. మామయ్య, మీ అబ్బాయి ఏంటి ఇంత దూకుడు అంది సీత నవ్వుతూ. ఆడంతే, భోళా మనిషి, ఎదుటి మనిషిలోని కుళ్ళు కుతంత్రం పసికట్టలేడు. అది సరేగాని ఈసారికి పంటలు కొనడం జరగదు, కనకారావుకి కావాల్సింది కూడా అదే అన్నాడు మామగారు దిగులుగా. అలా ఎందుకు పోనిత్తాం, మనం చెయ్యలేమా మామయ్య అంది సీత. నాకు ఓపిక లేదమ్మా, నేను అంతంత దూరాలు తిరగలేను. పొలాలలోకి వెళ్లి పంట చూడడం, రేటు కట్టడం ఇవన్నీ నా వల్ల కాదు అన్నాడు మామగారు.
నేను చేస్తాను మామయ్య అంది సీత. ఆశ్చర్యంగా చూశాడు సీత వైపు. ఏటి నువ్వు చేస్తావా? అందులో కట్టనట్టాలు నీకెలా తెలుస్తాయమ్మా అన్నాడు. మీరు చెప్పండి మామయ్య, నేను చేస్తాను. మన వ్యాపారం మనం ఎందుకు వదిలేయాలి మామయ్య? మళ్ళీ వచ్చే పంటకు మీ అబ్బాయి చేసుకుంటాడు అంది సీత. బండి మీద వెళ్ళాలి కదమ్మా అన్నాడు మామగారు. నెల కూలీకి ఒక ఆటో మన దగ్గర పెట్టుకుందాం మావయ్య అంది సీత. ఆమె కంఠంలో పలుకుతున్న స్థిరత్వాన్ని చూసి ఆమె నిర్ణయం తీసేసుకుందని, తను ఆమెకి సాయం చేసినా చేయకపోయినా వ్యాపారం చేసే తీరుతుందని అర్థమైంది మామగారికి. సరేనమ్మా, జాగ్రత్త, నీకు కావలసిన వివరాలన్నీ నేను చెప్తాను. మరి అబ్బాయికి చెప్దామా అన్నాడు మామగారు. వద్దు మామయ్య, అంతా అయ్యాక చెప్దాము అంది సీత. ఆ మరుసటి రోజు ఉదయాన్నే ఒక ఆటో ఇంటి ముందు సిద్ధమైంది. నలుగురు ఆడాళ్లు వచ్చి అప్పడాలు చేయడం మొదలుపెట్టారు. ఏ రోజుకా రోజు సీత ఒక అమ్మాయిని తోడుగా పెట్టుకుని అప్పడాల సంచులు ఆటోలో పెట్టుకుని బయటికి వెళ్లి తన పనులు చూసుకుని రావడం మొదలుపెట్టింది. ఎవరో ఒక రైతు రోజూ బుల్లబ్బాయి ఇంటికి వచ్చి అతని పక్కనే కూర్చుని కబుర్లు చెప్తూ కాలక్షేపం చేయసాగారు. కనకారావు కూడా బండి వేసుకుని రోజూ హడావిడిగా తిరుగుతూ కనిపించేవాడు బుల్లబ్బాయికి. తన వ్యాపారాన్ని అతను చేయడానికి పూనుకున్నాడు అని అర్థమయ్యి బుల్లబ్బాయి మనసు చివుక్కుమనేది. చేసేది లేక ఆ ఆలోచనను మనసులోనే తలుచుకుని మదనపడేవాడు. మరోవైపు సీత అప్పడాల వ్యాపారం బాగానే ఉందని ఊరగాయలు కూడా మొదలుపెట్టింది. ఏవో ఇంట్లో ఆడాళ్ళు చేసుకునే పదార్థాలతో చిన్న సైజు వ్యాపారం చేస్తోందని సమాధానపడ్డాడు బుల్లబ్బాయి. సీత తను చేస్తుండే పెద్ద వ్యాపారాన్ని అవలీలగా చేయడానికి పూనుకుందనే ఆలోచన కూడా అతనికి రాలేదు. చాలా ఏళ్ల తర్వాత మళ్లీ పంటల కొనుగోలు చేయడానికి ఆ సీజన్లో బయలుదేరి వెళ్లాడు కనకారావు. వెంట అతను నమ్మిన బంటు గంగిరెడ్డి కూడా ఉన్నాడు. ఆ సీజన్లో రెండో పంటలు బాగా పండాయి. నూర్పుడికి కూడా మిషన్లు వాడుతుండడంతో పని సులువైపోయింది. వడ్లు ఆరబోసుకున్నారు రైతులు. వాటిని చూస్తే బంగారం కుప్పలు పోసినట్లు అనిపించి కనకారావుకి కళ్ళు చెదిరాయి. మిల్లుల్లో మంచి రేటు వస్తాదనుకున్నాడు మనసులో. గంగిరెడ్డి ఓ రైతు దగ్గరికి వెళ్లి పిలుచుకుని వచ్చాడు. కనకారావు గారు వచ్చారు రండి అంటూ. ఏంటండి ఇలా దారి తప్పి వచ్చారు అన్నాడా రైతు కనకారావుని చూసి. ఏ, నీ పంట అమ్మడం లేదా ఏంటి అన్నాడు కనకారావు. అదేంటండి బాబు, మీరు వడ్లు కొంటారా? చెప్పరేమండి, ఎంత రేటిస్తారండి అడిగాడు ఆ రైతు కుతూహలంగా.
మొదటి పంట ఎవరికి అమ్మేవేంటి అడిగాడు కనకారావు. ఇంకెవరికండి, మన బుల్లబ్బాయి గారికండి అన్నాడు రైతు. అలాగా, ఎంతిచ్చాడు అడిగాడు కనకారావు. వెయ్యి యాభై ఇచ్చారండి అన్నాడు రైతు. సర్లే, నేను తొమ్మిది వందలు ఇస్తాను అన్నాడు కనకారావు. అదేంటండి బాబు, ఆసికాలాడుతున్నారా అన్నాడు రైతు ఆశ్చర్యంగా చూస్తూ. నీతో ఆసికాలేంటి గాని నీ పంటకు అంతకంటే పలకదోయ్. పైగా రెండు రోజులైతే రేటు ఇంకా పడిపోద్ది. చూసావుగా, ఈసారి పంట చాలా బాగా పండింది పోయినసారి కంటే అన్నాడు కనకారావు. అదేంటండి, పంట బాగా పండకపోతే నష్టం రైతు భరించాలి గాని బాగా పండితే లాభం మాకివ్వరా అండి? కొద్దిగా కోపం కలిపి అడిగాడు రైతు. నువ్వు తెలిసినోడువని చెప్తున్నా, బుల్లబ్బాయి ఇప్పుడు కాళ్ళిరిగి ఇంట్లో ఉన్నాడు. అతను వచ్చి వడ్లు కొనడం కలలో మాట. పొరుగురి కమిషన్ వ్యాపారి నిన్న ఫోన్ చేసి ఎనిమిది వందల తొంభైకి కొంటాను, ఏమైనా ఉంటే చూడమన్నాడు. ఇక నీ ఇష్టం, లేటైతే నీకే నష్టం అన్నాడు కనకారావు. అతని మాటలకు ఆలోచనలో పడ్డాడు రైతు. సరేలే, నీకు పది రూపాయలు ఎక్కువిస్తాను, నువ్వు మాత్రం ఎవరడిగినా తొమ్మిది వందలే అని చెప్పాలి, సరేనా అంటూ బ్యాగ్ తీశాడు కనకారావు. ఈ అడ్వాన్స్ ఉంచు అంటూ బ్యాగ్లో నుంచి డబ్బులు తీసి రైతు ముందు పట్టుకున్నాడు. వద్దండి, ఆ రేటు నాకు గిట్టదండి అంటూ రైతు అతని చేతిలో రెపరెపలాడుతున్న నోట్ల కట్టలను గాని అతన్ని గాని పట్టించుకోకుండా తాపీగా నడుస్తూ పొలంలోకి వెళ్ళిపోయాడు. అక్కడ పనిచేస్తున్న వాళ్లను కేకేసి ఏదో పని చెప్తూ. తీరని అవమానం అనిపించింది కనకారావుకి. రెండు రోజులైతే వీళ్లే దిగొస్తారు అనుకుంటూ మరో రైతును కలవడానికి వెళ్ళాడు. ఆ రైతు అంత ధీమాగా మాట్లాడడానికి కారణం ఒక అరగంట క్రితం అక్కడ జరిగిన విషయం అని కనకారావుకి తెలియదు. అతను రావడానికి ముందే సీత వచ్చిందక్కడికి. రైతుతో మాట్లాడింది. వడ్లు ఎంత నాణ్యంగా ఉన్నాయో పరిశీలించింది. వడ్ల గింజలు చేతిలోకి తీసుకుని వాటి బరువుని, వాటిలోని తేమని ఒకసారి గమనించింది. ఒక గింజ పంటి కింద కొరికి చూసి లోపలున్న బియ్యపు గింజ ఇంకా పచ్చిగా ఉందా, గింజ నాణ్యంగా ఉందా లేదా అనే అంచనాకి వచ్చింది. ఆమెను మాటల్లో పెట్టి ఎక్కువ రేటు అడగాలనుకున్న రైతుకి అవకాశమే ఇవ్వలేదామె. బాగా అనుభవం ఉన్న వడ్ల వ్యాపారిలా తన పంటను పరిశీలిస్తున్న సీతను చూసి ఆశ్చర్యపోయాడు రైతు. తన కూతురు కూడా అదే ఈడిది. కాని తను ఎప్పుడూ ఆమెతో వ్యవసాయం గురించి పెద్దగా మాట్లాడలేదని గుర్తుకొచ్చిందతనికి. ఆడవాళ్లు అంటూ వాళ్లను వంట ఇంటికి పరిమితం చేస్తున్నాం గాని పని చేయమని వారిని వదిలితే ఎంతెంత పెద్ద పెద్ద పనులైనా మగాళ్లతో సమానంగా చేయగలుగుతారనే ఊహ మెదిలింది అతని మనసులో. ఈసారి బుల్లబ్బాయి రాలేడనేసరికి మా పంటకు న్యాయమైన రేటు దొరుకుతాదో లేదో అని భయపడ్డాను తల్లి. నువ్వు వచ్చేసరికి సంతోషంగా ఉంది.
ఎంత రేటు కట్టావమ్మా? ఆసక్తిగా అడిగాడు. బాబాయ్, నీకు తెలవందేముంది, వెయ్యి మీద పది రూపాయలు ఇస్తాను బాబాయ్ అంది సీత. నువ్వో పది రూపాయలు నాకు తక్కువ ఇచ్చినా పర్వాలేదు అనుకున్నా తల్లి. పెద్దింటి ఆడకూతురు ఇంత కట్టమైన వ్యాపారంలోకి దిగిందంటే ఎలాగైనా గెలిపించాలి అనుకున్నా తల్లి. కాని నువ్వు పది రూపాయలు ఎక్కువ రేటు కట్టావు, చల్లగా ఉండు తల్లి అన్నాడు రైతు. ఇదిగో బాబాయ్, ఈ అడ్వాన్స్ ఉంచు, కాని ఈ పంట నాకు అమ్మిన విషయం ఎవరికీ చెప్పమాక అంది సీత. అలాగే తల్లి అన్నాడు రైతు. జేబులో సీత ఇచ్చిన అడ్వాన్స్ ఉన్న ఆ రైతు అందుకే కనకరావుని లెక్క చేయలేదు. అదే కథ అన్ని పొలాల్లోనూ జరిగింది. ఈ రైతులంతా తనకు పంట ఎందుకు అమ్మడం లేదో కనకారావుకు అర్థం కాలేదు. బుల్లబ్బాయికి యాక్సిడెంట్ చేయించి అతన్ని తన వ్యాపారానికి అడ్డు తొలగించుకున్నా ఎవరు తనకు అడ్డం పడుతున్నారో తెలియరాలేదు కనకారావుకి. మొదట తొమ్మిది వందలున్నా తర్వాత మరో యాభై వరకు అంచెలంచెలుగా పెంచి చూశాడు. కాని ఎవరూ తమ పంట అమ్మడానికి ముందుకు రాలేదు. అమ్మమంటే అమ్మమని తెగేసి చెప్పారు. లారీల్లో లోడ్లు ఎక్కించుకుని వడ్లు గోదాముల్లోకి వెళ్ళాయి. అక్కడి నుంచి రైసు మిల్లులకు కూడా అవి తరలి వెళ్ళాయి. రైసు మిల్లు ఓనర్లు కూడా సీతకు మద్దతు ఇచ్చారు. సీతను తమ ఇంటి ఆడపడుచులా భావించి ఆమెకు చేయూతనిచ్చి ఆమె వ్యాపారాన్ని లాభసాటిగా చేయడానికి ఆమెకు అంతా తమ వంతు సహకరించారు. కష్టమైన వ్యాపారం అయినా గాని మగవాళ్లతో పోటీపడి మరీ చేసింది సీత. ఆమె చేతికి డబ్బు వచ్చిన తర్వాత రైతులకు లెక్కలు చూసి డబ్బులు ఇచ్చే తరుణం వచ్చింది. బుల్లబ్బాయికి కాళ్లకు కట్టిన కట్లు తొలగించారు. వాకర్ సాయంతో నడవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ రోజు నారాయణ ఇంటికి వచ్చేసరికి, రా నారాయణ, ఇలా వచ్చేవేంటి, నీ పంటకి డబ్బులు వచ్చాయా అడిగాడు బుల్లబ్బాయి. తన బదులు ఎవరో కొని ఉంటారులే అని ఊహించాడు. ఆ విషయాల గురించి ఎప్పుడూ తన దగ్గరకు వచ్చే రైతులతో మాట్లాడేవాడు. కాని ఎవరికి అమ్మారో వాళ్ళెవరూ చెప్పలేదు. అదేటండి బాబూ, మీరు డబ్బులిత్తారనే గదా వచ్చాను అన్నాడు నారాయణ. మతిపోయిందా ఏంటి, నేనెందుకు డబ్బులిత్తాను అన్నాడు బుల్లబ్బాయి చిరాకుగా. సీత డబ్బుల బ్యాగ్ తెచ్చి బుల్లబ్బాయి పక్కన పెట్టి, లెక్క కట్టి ఇయ్యవయ్యా, నారాయణ బాబాయ్ మనకే కదా వడ్లు అమ్మింది అంది నవ్వుతూ. ఆశ్చర్యంగా చూశాడు బుల్లబ్బాయి. అంటే సీత అప్పడాలు ఊరగాయల వ్యాపారం మాత్రమే కాక తనలాగా పొలాలలో తిరిగి వడ్ల వ్యాపారం చేసిందా? నమ్మశక్యం కాలేదు. కాని డబ్బుతో నిండి ఉన్న తన బ్యాగ్ చూస్తే నమ్మక తప్పడం లేదు. ఎదురుగా నవ్వుతున్న నారాయణ, మరో పక్క నవ్వుతూ చూస్తున్న తన తండ్రి కనిపించేసరికి అది నిజమే అన్న విషయం బోధపడిందతనికి.
కళ్లల్లో నీళ్లు తిరిగాయి. రేటెంత నారాయణ అన్నాడు బుల్లబ్బాయి. అలవాటు ప్రకారం పలక అడగాలని అనుకున్నాడు. కాని అది విరిగిపోయిన విషయం గుర్తుకొచ్చి అతని ముఖం దిగులుగా అయింది. ఇదిగో నా చేత్తో ఇత్తున్నా, అందరి మల్లే ఇది వాడు, ఇక ఆ చిన్ననాటి పలక ఊసు మరిచిపోవయ్యా అంటూ అతని చేతికి కొత్తగా కొన్న క్యాలిక్యులేటర్ అందించింది సీత. ఆమె కొంగు అందుకుని ఆ క్యాలిక్యులేటర్ని సున్నితంగా తుడిచి, ఆ చెప్పు నారాయణ అన్నాడు బుల్లబ్బాయి. అతని ముఖం కళకళ్లాడుతోంది. రైతులంతా బుల్లబ్బాయి ఇంటికి వచ్చి డబ్బులు తీసుకుని వెళ్తుంటే చూసిన కనకారావుకి రక్తపోటు ప్రమాద స్థాయిలో హెచ్చి పక్షవాతం బారిన పడి కాలు చెయ్యి స్వాధీనం తప్పడంతో కోలుకోలేని దెబ్బ తగిలింది. కథ సమాప్తం.